Channel Allari Bharat vlogs one four three. ఈరోజు దొండకాయ ఫ్రై అండి మా అమ్మాయి కోసం. చాలా రోజులు అవుతుందండి వీడియో చేయక, అమ్మాయి డెలివరీ అయ్యి ఉంది. ఈరోజు ఒక చిన్న వీడియో చేద్దామని చేస్తున్నాను. దొండకాయ ఫ్రై ఫ్రై చేసి రసం పెడదామని, అమ్మాయికి ఆపరేషన్ అయింది అందుకని అండి. ముందు బాండి పెట్టేసుకొని ఆయిల్ వేస్తాను. ఇదిగోండి ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం జీలకర్ర వేసి, ఇంకా వేరే పచ్చని పప్పు అవి ఏమి వేయకూడదు కాబట్టి వేయట్లేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, సరిపడా సాల్టు, ఉల్లిపాయ సగం మగ్గింది కాబట్టి ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇట్లా వేగిపోయిందండి ఇది. దీనిలో కొంచెం చిన్నులపాయ కారం వేస్తే సరిపోతుంది, లైట్గా ఇంత.
ఇట్లా వేసుకున్న తర్వాత రసంతో తింటే సరిపోయిద్దండి. ఇది బాలింతకి పచ్చని కూర కాబట్టి ఉల్లిపాయలు వేయటం వల్ల కొంచెం గుజ్జులాగా వస్తుందని ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేయకుండా కూడా చేయొచ్చు. ఇంకా అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.